హలో అండి అందరికీ. ఈ ముక్కను గుర్తుపట్టారా? కాజం ముక్క నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ అయితే చేసేయండి. మా ఇంట్లో అయితే కనుక దీని గురించి ఒక పోటా పోటీయే నడుస్తూ ఉంటుంది. నాకు మా raji అత్తకి, మా raji అత్తకి కూడా చాలా అంటే చాలా ఇష్టం. కానీ మా raji అత్తకి ఎప్పుడు నేను ఛాన్స్ ఇవ్వను, నేనే ఫస్ట్ తినేస్తూ ఉంటాను. కానీ ఇది పెద్ద ముక్క కాబట్టి ఒక ఒప్పందం మీద వచ్చామాట. ఇది చికెన్ పచ్చడి ఆల్రెడీ చేస్తున్నాం కదా, అదే ఆయిల్లో జస్ట్ వేపేద్దాము అని చెప్పేసి జస్ట్ వేగనిచ్చామండి. హాఫ్ బాయిల్ లాగా వేగనించమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నాకు మా raji అత్తకి దీన్ని సపరేట్ అయితే చేయాలి. నేను పెద్ద ముక్కనైతే తీసేసుకున్నాను, మా raji అత్తకి చిన్న ముక్క అయితే ఇచ్చాను. పాపం ఆ చిన్న ముక్కలోనే మా పిల్లలకు కూడా పెట్టారు. నేను పిల్లలకైతే పెట్టలేను, ఎందుకంటే నాకే సరిపోదు కాబట్టి. మరి ఎంతమంది ఇలా ఉన్నారు? నాకైతే ఈ కాజం ముక్క తినిన వెంటనే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా అనిపించింది. మీ అందరికీ కూడా నచ్చింది కదా కాజం ముక్క. కాజం ముక్కలు కర్రీ కూడా చాలామంది తింటూ ఉంటారు. ఇప్పుడు మన వీడియోస్లో నేను చికెన్ పచ్చడి అలాగే దమ్ బిర్యానీ అయితే పెట్టబోతున్నానండి. కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. Thank you for watching this video అండి. Love you all. Bye bye. కాజం ముక్క బాయ్ బాయ్.